ఇక్కడ లాజిక్ ఉందా? షట్వికారాలకి లోను కాని శరీరంతో వస్తే మరణం లేకుండా తిరిగి పరంధామానికి వెళ్ళిపోతారు. లోనయ్యే శరీరంతో వస్తే మరణం నిమిత్తంగా ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ పరంధామానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక తర్కం, హేతుబద్ధత, ఒక లాజిక్, ఒక క్లారిటీ ఉంది. మరి ఇటు పక్క యేసు ఏ శరీరంతో వచ్చాడు? కానీ మరణాన్ని మాత్రం అతిక్రమించేసి వెళ్ళిపోయాడంటే లాజిక్ లేదు.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు బైబిల్ గ్రంథానికి లాజిక్ లేదు, తర్కానికి నిలబడదని వారు ప్రచారం చేస్తున్నారు కనుకనే వాస్తవాలను తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ వీడియోలు చేస్తున్నామండి.
మరి అంత
విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులు, సత్యాన్వేషకులు, మీరు కూడా వాస్తవాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము బ్రహ్మఖండము 16వ అధ్యాయము, విక్టరీ పబ్లికేషన్ అండి. పేజీ నెంబర్ 56వ పేజీలో నేను కొన్ని విషయాలు చదువుతున్నాను. వసంత ఋతువులో ప్రతిదినము తిరుగుట, స్వల్పముగా వహినిని సేవించుట, యుక్త సమయములో తనకంటే వయసులో చిన్నదైన స్త్రీతో సంగమించుట జరిగినచో వానికి ముసలితనము రాదు. బా, సనాతన ధర్మం యొక్క లాజిక్ చూశారా ఎట్లా ఉందో? కింద కూడా చదువుతున్నాను. గ్రీష్మ ఋతువులో సరస్సులోనున్న చల్లని నీటిలో స్నానం చేయుచు చందన ద్రవమును చల్లని గాలిని సేవించిన వ్యక్తికి ముసలితనము రాదు. కరుణాకర, ఏం ధర్మం ఇది? గ్రీష్మ ఋతువులో చల్లని సరస్సులో ఉన్నటువంటి నీటితో స్నానం చేసి చల్లని గాలిని సేవిస్తే ముసలితనం రాదు అని చెబుతున్నారు. తనకంటే వయసులో చిన్నదైనటువంటి స్త్రీతో సంగమిస్తే ముసలితనం రాదని చెబుతున్నారు. మరి ఇవన్నీ కూడా సనాతన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఋషులు అనబడినటువంటి వాళ్ళు చేశారు. ఇప్పుడున్న మనుషులు అనబడుతున్నటువంటి వారు కూడా చేస్తున్నారు. మరి వీళ్ళందరూ ముసలోళ్ళు ఎలాగయ్యారు? కరుణాకర, దీనికి ఏమైనా లాజిక్ ఉందా? ఇదేమైనా తర్కానికి నిలబడిద్దా? కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇవి కల్పిత గ్రంథాలంటే ఎలాగుంటాయి? చల్లని నీటిలో స్నానం చేస్తే ముసలితనం రాకపోవటం ఏంటండి? వసంత ఋతువులో ప్రతిదినం అటు ఇటు తిరిగితే ముసలితనం రాకపోవటం ఏంది? వహినిని సేవించితే ముసలితనం రాకపోవటం ఏంది? తనకంటే వయసులో చిన్నదైనటువంటి స్త్రీతో సంగమిస్తే ముసలితనం రాదని చెప్పటం ప్రజల్ని మోసం చేయటం కదా? ఇది తర్కాన్ని నిలబడుతుందా? ఇది సైన్స్కు నిలబడుతుందా? ఇది వాస్తవమేనా? విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.